తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఇరవై ఏడు హరిహర కళాభవన్లో సికింద్రాబాద్లో జరగబోయే తెలంగాణ ఉద్యమకారుల ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి హాజరు కావాలని ఎమ్మెల్సీలు kodandaram, teenmar mallanna ఆహ్వానం అందజేశారు. ఈ సందర్భంగా వారు పోస్టర్ విడుదల చేశారు.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ గారైన సోమ శ్రీనివాస్ గారు మరియు నేను మిగతా కమిటీ మెంబర్లు kodandaram సార్ నివాసానికి వచ్చి ఇరవై ఏడు నాడు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఘన సన్మానానికి ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. సార్ కూడా ఆ రోజు రెండు గంటలకు రావడం జరుగుతుంది. కాబట్టి తెలంగాణ ఉద్యమకాలం ఫోరం తరఫున ముప్పై మూడు జిల్లాల ఉద్యమకారులందరూ అత్యధికంగా వచ్చి మనము ఉద్యమకారుల పవర్ ఏంది, ఉద్యమకారులు ఎంతమంది ఉన్నారనే ఆలోచనలో అన్ని పార్టీ వాళ్ళు పాడే రీతిలో అత్యధికంగా పాల్గొనాలని మనం చేస్తున్నాం. ఇరవై ఏడు శుక్రవారం రోజు ఖచ్చితంగా మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు హరిహర కళాభవన్కు రావాలని మనం చేస్తూ ముగిస్తున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
గట్టిగా మాట్లాడండి.
ఇక్కడ.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ ఉద్యమ రథసారథి ఎమ్మెల్సీ kodandaram సార్ గారిని కలిసి ఇరవై ఏడవ తారీఖున జరిగే హరిహర కళాభవన్లో జరిగే హైదరాబాద్లో జరిగే ఉద్యమకారుల ఘన సన్మాన కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. సార్ని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. సార్ కూడా రా వస్తానని చెప్పడం జరిగింది. అయితే తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇరవై ఏడో తారీఖు జరిగే కార్యక్రమానికి జిల్లా నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా పన్నెండు గంటల వరకు చేరుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదే.